హాయ్ ఫ్రెండ్స్, మన వల్లభ గణపతి దేవాలయం వసంతపురి కాలనీ మల్కాజ్గిరిలో చాలా ప్రసిద్ధి పొందిన దేవాలయం. ఈ దేవాలయంలో నిత్యము పూజా కార్యక్రమాలు చాలా అంగరంగ వైభోగంగా జరిపిస్తారు. అలాగే సంకటహార చతుర్దశి ప్రతి సంకటహార చతుర్దశికి కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలానే ఇప్పుడు దేవీ నవరాత్రులు కూడా అమ్మవారు అలంకరణ చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. చాలా చూడండి, సరస్వతి అమ్మవారు చాలా బాగా చేశారు. అలానే మన దేవాలయము చాలా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ ఎవరు వచ్చినా కానీ ఏదైనా కోరికలు కోరుకుంటే తప్పనిసరిగా 20 రోజుల్లో, 21 రోజుల్లో ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. హంపి విరూపాక్ష మహాసంస్థానం శ్రీ వల్లభ గణపతి దేవాలయము, శివుడు చాలా ప్రసిద్ధి పొందిన శివుడు. అలానే నవగ్రహ దేవతలు ఇక్కడ చాలా చాలా బాగా ఉన్నాయి నవగ్రహ దేవతలు. అలానే చాలా అంగరంగ వైభవంగా బాగా చేస్తున్నారు. అలాగే హోమ కార్యక్రమం కూడా చాలా బాగా నిర్వహించారు. బాగా కార్యక్రమాలన్నీ బాగా జరుగుతున్నాయి. మీరు అందరూ కూడా ఈ దేవాలయాన్ని ఒక్కసారి దర్శించుకోండి. మీ కష్టాలన్నీ వెంటనే, మీ కష్టాలు తప్పనిసరిగా మీ కష్టాలు ఏమున్నా తొలగిపోతాయి ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి దర్శించుకోండి. ఇగో అమ్మవార్లు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. అలాగే మన దేవాలయము హనుమాన్ దేవాలయము అదొకటి ఉంది. కాలభైరవ స్వామి, గణపతి, అన్ని దేవాలయాలు మంచిగా ఉన్నాయి. అందరూ కూడా ఒక్కసారి ఈ దేవాలయంకి వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి.